kodangal మండలం అప్పాయపల్లి అనేటటువంటి గ్రామంలో ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మెడికల్ కళాశాలకు పంతొమ్మిది సర్వే నంబర్ భూమిని తీసుకుని ప్రభు రైతులకు ఏదైతే ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఈరోజు దౌర్జన్యంగా మోసపూరితంగా ఈ విధంగా నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి భూమిని ఈ విధంగా రైతులకు సరైనటువంటి న్యాయం చేయకుండా ఈరోజు పోలీసులను పెట్టి దౌర్జన్యంగా ఈ విధంగా ఈ విధంగా దో దున్ని దీన్ని అంతటి కూడా చదును చేస్తూ దీన్ని మొత్తం కూడా గుంజుకుంటుంది, దౌర్జన్యంగా లాక్కుంటుంది. దీనిపైన telangana యావత్ ప్రపంచం అంతా గ్రహించాలి. ఎందుకంటే ఈరోజు ఈ విధంగా ఇవ్వ ఇస్తామన్నటువంటి పరిహారం ఇవ్వకుండా, ఇస్తామన్నటువంటి ఉద్యోగం ఇవ్వకుండా, ఈరోజు ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా రైతులపైన పెట్టినటువంటి కేసులు ఎత్తివేయకుండా ఈరోజు దొంగలకు లంగలకు కొమ్ము కాస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని గద్దెదించవలసిన సమయం ఉన్నది. ఎందుకంటే రేపు ఇది ఖచ్చితంగా మేము ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడదు. ఇక్కడ రైతులకు న్యాయం చేస్తామన్నటువంటి ఇస్తామన్న పరిహారం ఇవ్వకుండా ఈ విధంగా దోపిడీ చేయడము, ఈ విధంగా ఇవ్వకుండా మోసం చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. ఈ రైతులకు సరైన న్యాయం చేయకపోతే ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయవలసి వస్తుంది. కాబట్టి వెంటనే దీనిపైన దీనిపైన విచారణ చేపట్టి ఈ ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, దీని మీద ఎవరైతే ఎవరెవరు ఎంతెంత తిన్నారో వాళ్ళందరూ కూడా లెక్కలు కక్కించాల్సిన సమయం వస్తుంది. ఎవరిని కూడా వదిలే పరిస్థితి లేదు. రేపు జరగబోయేటటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ఈరోజు అనుకోవచ్చు. అధికారులందరూ కూడా ఈరోజు దోపిడీ చేయొచ్చు. రేపు ఖచ్చితంగా మీరు ఏడ ఉన్నా ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళందరిపైన ఖచ్చితంగా వీళ్ళను వీళ్ళను బయట తీసి రేపు ఇప్పుడు ఎవరు ఎన్ని సంవత్సరాలు ఉండరు ఇక్కడ, వంద సంవత్సరాలు కూడా ఎవరు కూడా అధికారంలో ఉండరు. ఉండ ఉంటే ఐదు సంవత్సరాలు ఉండొచ్చు, మూడు సంవత్సరాలు ఉండొచ్చు. ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా రేపు వీళ్ళని బయటకు తీసి మరి అధికారులందరూ కూడా ఆలోచన చేయాలి. వెంటనే వీళ్ళకు నష్టపరిహారం ఇవ్వకపోతే, సరైన న్యాయం చేయకపోతే మీకు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. సార్ ఉన్నారా? సార్ నమస్కారం, మీరు ఉన్నారా? లేరు అనుకున్నా. telangana యావత్ telangana ప్రజానీకానికి తెలియజేయడం ఏమంటే, ఈరోజు kodangal మండలం అప్పాయపల్లి అనేటటువంటి గ్రామంలో పంతొమ్మిది సర్వే నంబర్ భూమిని తీసుకొని ఏదైతే మెడికల్ కళాశాలకు తీసుకున్నటువంటి భూమి తీసుకొని పది లక్షలు పది లక్షలు ఇంటికి ఒక ఉద్యోగము, అదేవిధంగా నూట ఇరవై ఐదు చదరపు గజాల ప్లాటు ఎకరాకి ఇస్తామని చెప్పి ఇవ్వకుండా ఈరోజు దౌర్జన్యంగా ఈ విధంగా జేసీబీలు పోలీసు వాళ్ళను పెట్టి ఈ విధంగా అన్యాయంగా, అక్రమంగా, దౌర్జన్యంగా ఈరోజు భూమిని ఆక్రమించుకుంటున్నారు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈరోజు ముఖ్యమంత్రి నియోజకవర్గం కాబట్టి దీన్ని మొత్తం కూడా ఖండించాలి. యావత్ ప్రపంచం అంతా ఉద్యమకారులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, ఈ విధంగా దోపిడీ పాలన నడుస్తూ ఉన్నది, దొంగల రాజ్యం నడుస్తూ ఉన్నది. అసలు భూములు లేనటువంటి వాళ్ళకు ఈరోజు ఇక్కడ డబ్బులు ఇచ్చి వాళ్ళకు ప్లాట్లు ఇచ్చి ఉద్యోగం ఇస్తూ ఉన్నారు. అది <coughs> కాంగ్రెస్ కార్యకర్తలకు. ఈరోజు భూములు ఉన్నటువంటి వాళ్లకు, నిజమైనటువంటి లబ్ధిదారులకు పది లక్షలు ఇస్తామన్న పది లక్షలు ఇవ్వకుండా ఈ రోజు మోసపూరితంగా గుంజుకు గుంజుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు పై కింది స్థాయి నుండి పై స్థాయి వరకు ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఈ దీన్ని గ్రహించి పెద్దలు అందరూ కూడా, ఎందుకంటే ఆడ లగచర్లలో తంతే కొడితే ఇరవై లక్షలు ఇచ్చారు, ఈడ ఇస్తామన్న పది లక్షలు ఇవ్వకుండా ఎకరాకు నాలుగు లక్షలు ఐదు లక్షలు ఇచ్చి ఈరోజు మోసపూరితంగా భూములు గుంజుకుంటా ఉంటే చాలా బాధ అనిపిస్తున్నది. కాబట్టి అందరూ కూడా యావత్ telangana సమాజం అంతా కూడా గ్రహించాలి, గుర్తించాలి. ఎందుకంటే ఈ విధంగా పోలీసులను పెట్టి జేసీబీలను పెట్టి ఈ విధంగా గుంజుకుంటే పేద ప్రజలు ఎట్లా ఎట్లా బతకాలని చెప్పి మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాము. ఖబర్దారి యొక్క ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాము. మీకు చిత్తశుద్ధి ఉంటే, తెలివి ఉంటే, జ్ఞానం ఉంటే మీరు మీరు పేదల పక్షము, ప్రజల పక్షము, రైతుల పక్షము అని చెప్తా ఉన్నారు. కానీ ఈ విధంగా గుంజుకోవడము పేదల పక్షమా, రైతుల పక్షమా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈరోజు మా పూర్వీకుల బొందలు కూడా ఇక్కడనే ఉన్నాయి. ఈ పూర్వీకుల బొందలను కూడా మొత్తం కూడా టోటల్గా వాళ్ళు దున్నేసి ఈ విధంగా గుంజుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. ఇది ఎంతవరకు సమా సమంజసమో అందరూ ఆలోచన చేయాలి. ఈరోజు ఈ ప్రభుత్వానికి వెంటనే, ఎందుకంటే జనాలందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు, ఈ యొక్క ప్రభుత్వం ఈరోజు పూర్తిగా ఈ ఫెయిల్ అయిపోయింది. ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాము. వెంటనే దీనిపైన విచారణ చేప చేపట్టి దీనిపైన ఎవరెవరు ఎన్ని డబ్బులు తిన్నారో ఈ విధంగా దాదాపుగా తొంభై నుండి కోటి రూపాయల వరకు ఇక్కడ స్కామ్ జరిగింది. దీనిపైన ఎంక్వైరీ చేసి ఇక్కడ పేద ప్రజలకు, రైతులకు, దళితులకు దళితులకు ఇక్కడ ఉన్నటువంటి బీసీలకు అందరూ కూడా న్యాయం చేయాలని చెప్పి కూడా యావత్ ప్రపంచం అంతా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేదు అంటే ఇంకా ఈ రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఇది ప్రజాప్రభుత్వం కాదు, ఇది ప్రజలకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం, పేదలకు బీదలకు అన్యాయంగా అక్రమంగా గుంజుకునే ప్రభుత్వంగా ఈరోజు మేమంతా కూడా ప్రపంచానికి తెలియజేస్తాము. మీ యొక్క ఆగడాలను, మీ యొక్క దౌర్జన్యాన్ని ఎండగడతాము. మొన్న లగచర్లలో జరిగింది, అంతకుముందు <clears throat> నిన్న హైదరాబాద్లో హెచ్సియులో జరిగింది. ఈరోజు మళ్ళీ kodangal మండలంలో అప్పాయపల్లి అనే గ్రామంలో సీఎం సొంత నియోజకవర్గంలోని ఈ విధంగా జరుగుతూ ఉన్నదంటే మీరందరూ కూడా గ్రహించాలి, తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ విధంగా దోపిడీ ప్రభుత్వం, దొంగల ప్రభుత్వమా, ఇది ప్రజాప్రభుత్వమా? ప్రజాప్రభుత్వం అయితే వెంటనే ఈ రైతులకు న్యాయం చేయాలి, ఇస్తామన్నటువంటి డబ్బులు ఇవ్వాలి, ఇస్తామన్నటువంటి ప్లాట్ ఇవ్వాలి, అదేవిధంగా ఇస్తామన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకుండా ఈరోజు ఇస్తామన్నటువంటి మరొక డిమాండ్ ఏదైతే ఉన్నదో ఇందిరా ఏదైతే ఉన్నదో ఉద్యోగం ఇస్తామన్నారు. ఇవన్నీ ఏమి ఇవ్వకుండా ఈరోజు ముందుకు పోతా ఉన్నది ప్రభుత్వం మొండి వైఖరితో. ఇది ఇది సరైన పద్ధతి కాదు. మీరు ప్రజల పక్షాన నిలబడతారా లేకపోతే దోపిడీదారుల పక్షాన నిలబడతారా? ఈరోజు ముఖ్యమంత్రి గారు దీన్ని గ్రహించాలి. మీకు తెలిసో తెలియదు కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులు, కొంతమంది పాలిటీషియన్స్ అందరూ కూడా కలిసిపోయి ఇక్కడ వాళ్ళందరూ కూడా కోటి రూపాయల వరకు స్కామ్ చేసుకుని డబ్బులు సంపాదించే ప్రయత్నం చేస్తా ఉన్న చేసిర్రు. ఇప్పటికీ డబ్బులు డ్రా చేసుకున్నారు. దీనిపైన పూర్తి విచారణ చేయించి ఆ అధికారులను ఎట్టి పరిస్థితుల్లో వదిలేదు లేదు. మీరైనా ఈరోజు అధికారులను డిస్మిస్ చేస్తారా లేదంటే వాళ్ళను సస్పెండ్ చేస్తారా? దీనిపైన పూర్తి ఎంక్వైరీ జరగాలని చెప్పి మేము పంతొమ్మిది సర్వే నంబర్ రైతులుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అక్కడ చూపెట్టు.